పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో టీడీపీ 3కి 3 స్థానాలలో విజయం సాధించడంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటలో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. అంబాజీపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దంతులూరి శ్రీను రాజు ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు డొక్కా నాథ్బాబు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికలలో అధికార వైసీపీ పట్టభద్రులను ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా విజ్ఞులైన ఓటర్లు టీడీపీకే పట్టం కట్టారని, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం పులివెందులలో టీడీపీ అభ్యర్థికి 3000 ఓట్లు ఆధిక్యం రావడంగా శుభపరిణామమని, వైసీపీ పతనం మొదలైందని, రాబోయే ఎన్నికలలో టీడీపీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
108 నియోజకవర్గాల్లో భాగస్వామ్యం ఉన్న మరి పట్టభద్రుల నియోజకవర్గానికి తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ, ఉత్తరాంధ్రాల్లో 108 నియోజకవర్గాల్లో సంబంధం ఉండి మరి హోరాహోరీగా పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరిగితే అధికార పార్టీ కోట్లాది రూపాయలు, ఒక్క ఉత్తరాంధ్రలో వైసీపీ అభ్యర్థి 250 కోట్ల రూపాయలు వెండి బిస్కెట్లు, బంగారం బిస్కెట్లు పంచిపెడితే తూర్పు పశ్చిమ పశ్చిమ తూర్పు రాయలసీమ నియోజకవర్గాల్లో రాయలసీమ మాది, మాకు ఎదురు లేదని ధనం దొంగ ఓట్లు, 5వ తరగతి చదివిన వాళ్ళ చేత కూడా ఓట్లు వేయించుకుంటే అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ 3 స్థానాలు కూడా నీతి నిజాయితీలతో ధర్మంతో మరి అక్కడ పట్టభద్రులందరూ ఎన్నుకోవడం జరిగింది.
వెనకుండి మీకు బాగా కట్టదు, మేము అంత దూరం చూడు.
ఇది రాబోయే శాసనసభల ఎన్నికలకి సెమీఫైనల్స్ అన్నాడు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. వైజాగ్లో వైజాగ్ రాజధాని అన్నారు, వైజాగ్ పాలిత ప్రాంతం అన్నారు, కార్యనిర్వాహక కార్యాలయం అక్కడ పెడతాను, నేను వచ్చేస్తున్నానని చెప్పాడు సీఎం జగను. ఇవన్నీ అబద్ధాలని చెప్పి నమ్మకుండా అటు ఉత్తరాంధ్ర ఇటు తూర్పు పశ్చిమ రాయలసీమ సిగ్గుపడాలి జగన్. నువ్వు పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సుమారుగా 3000 ఓట్లు మెజారిటీ వచ్చింది పట్టభద్రుల నియోజకవర్గంలో.